హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అక్క, నువ్వు బావగారిని మర్చిపోతేనే మంచిది అని చెప్తుంది పల్లవి. ఇక అవనికి చాలా కోపం వస్తుంది. నా జీవితం ఇలా అవ్వడానికి కారణం నువ్వే కదా అంటూ కోపం చేస్తుంది. ఇక పల్లవి, ఆ విషయం మన ఇద్దరికి తెలుసు కాబట్టి మాట్లాడుకోవడం ఎందుకు అంటుంది. ఇక అవని, నీలాంటి వాళ్ళు మా మధ్యన ఎన్ని గొడవలు పెట్టినా కూడా మా భార్యాభర్తల బంధం ఎప్పుడు కూడా తెగిపోదు. ఏదో ఒక రోజు నా భర్త నన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అంటుంది. ఇక పల్లవి, బావగారితో నీకు డైవర్స్ ఇప్పిస్తాను, బావగారికి మరో అమ్మాయితో పెళ్లి జరిపిస్తాను, నా నెక్స్ట్ టార్గెట్ అదే, ఆ పెళ్లికి నేను ఖచ్చితంగా పిలుస్తాను, నువ్వు నీ భర్త పెళ్లి చూసి తరించి వెళ్ళిపో అంటుంది. ఇక అవనికి చాలా కోపం వస్తుంది. వెంటనే తన కాలి కింద చెప్పులు తీసి చూపిస్తుంది. ఇంకొకసారి ఆ మాట అంటే ఊరుకోను, ఇంకొకసారి మా భార్య భర్తల జోలికి వస్తే ఇలాంటి 100 చెప్పులు తెగేలా నేను కొడతాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. తర్వాత భానుమతి ఏదో ఆలోచిస్తూ ఉంటే అప్పుడు కమల్ తన తాతయ్య విషయంలో తన దగ్గరకైతే వస్తాడు. ఇక భానుమతి, నీకోసం ఎదురు చూస్తున్నాను, నిన్ను మాట్లాడగాలండి అంటుంది. ఇక కమల్ ఏంటది అంటాడు. ఇక భానుమతి, ఏమండి మీరు స్వర్గం నుండి రావడానికి పోవడానికి మీకు ఎలాంటి టికెట్ ఉండదు కదా, మీరు స్వర్గం నుండి భూలోకం వస్తున్నారు అంటే మీకు మహిమలు శక్తులు ఉంటాయని కదా, అందుకని మీరు నాకు ఒక పని చేసి పెట్టండి అంటుంది. ఇక కమల్, నాకున్న మహిమలతో నిన్ను ఓ 20 ఏళ్ళున్న అమ్మాయిగా మార్చమంటావా అంటాడు వెటకారంగా. ఇక భానుమతి అలా వద్దండి అంటూ తన దగ్గర ఉన్న 10 కాసుల బంగారు గొలుసుని తీసిస్తుంది. ఇక అది 20 కాసుల బంగారు గొలుసును చేయమని చెప్తుంది. అప్పుడు కమల్, నీకు ఇంత వయసు వచ్చింది, నీకు ఇంకా కూడా ఈ డబ్బు బంగారు మీద ఆశ ఎందుకే అంటాడు. ఇక భానుమతి, ఏమండి మీకు నా మీద ప్రేమ ఉంటే అది చేయండి అంటుంది. ఇక కమల్ భానుమతిని కళ్ళు మూసుకోమని చెప్తాడు. ఇక బంగారు గొలుసుని దాచిపెడతాడు. తర్వాత అక్కడ ఒక ఆకుల మాలనైతే చూపిస్తాడు. ఇక భానుమతి కళ్ళు తెరవగానే ఆకుల మాల చూస్తుంది, చాలా ఏడుస్తుంది. ఏమండి ఇలా ఎందుకు చేశారండి, 2 రేట్లు ఎక్కువ చేస్తానని చెప్పేసి ఇలా చేస్తారా అంటూ ఏడుస్తుంది. ఇక కమల్ సంతోషంలో మంత్రాలు తప్పుగా చదివాను, మరోసారి చదువుతాను అంటాడు. ఇక భానుమతి మరో బంగారు గొలుసునైతే తీసిస్తుంది. ఇక దాన్ని 4 రేట్లు ఎక్కువగా చేయమని చెప్తుంది. ఇక కమల్ భానుమతిని కళ్ళు మూసుకోమని చెప్తాడు. తను కళ్ళు మూసుకున్న తర్వాత ఆ బంగారు గొలుసును కూడా దాచిపెడతాడు. ఇక అక్కడ ఓ కాయలమాలనైతే చూపిస్తాడు. ఇక భానుమతి కళ్ళు తెరవగానే అక్కడ కాయలమాల ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా ఏడుస్తుంది. నా కాసుల పేరు, నా బంగారం పోయిందండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కమల్, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఈ టైంలో మంత్రాలు చదవడం కరెక్ట్ కాదేమో, అందుకే ఇలా జరిగిందేమో, నేను మళ్ళీ వస్తాను, కరెక్ట్ టైంలో మంత్రాలు చదివి నీ బంగారం నీకు తెచ్చిస్తాను అంటూ తెలివిగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అక్షయ్ శ్రీకర్ని పిలుస్తాడు. 2 ఏళ్ల క్రితం మనం ఒక డీలర్కి స్టాక్స్ని సప్లై చేశాం కదా, వాళ్ళు మనకిచ్చిన చెక్ బౌన్స్ అయిపోయింది, మన కంపెనీ లాయర్ ఏమో యూఎస్ వెళ్ళాడు, అందుకని ఆ కేసుని నువ్వు చూసుకో అని తనకైతే చెప్తాడు. ఇక అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడికి వస్తాడు. ఇక ఆరాధ్య కూడా తాతయ్య దగ్గరకైతే వస్తుంది. ఇక పార్వతి టిఫిన్ తినమని చెప్తుంది ఆరాధ్యకి. తను మాత్రం బాబాయ్లతో కలిసి తింటానని చెప్తుంది. ఇక అప్పుడు అక్షయ్, మరి నాతో తినవా అమ్మా అంటాడు. అప్పుడు ఆరాధ్య, నేను నీకు తినిపిస్తాను నాన్న అంటుంది. ఇక శ్రీకర్, నాకు తినిపిస్తావా బంగారం అంటాడు. ఇక ఆరాధ్యనేమో, మీకు తినిపించడానికి పిన్ని ఉంది కదా బాబాయ్, మా నాన్నకి అమ్మ లేదు కాబట్టి నేనే తినిపిస్తాను అంటుంది ప్రేమగా. అప్పుడే ఓ పంతులు గారు ఇంటికైతే వస్తాడు. శ్రీరామ నవమి గురించి మాట్లాడడానికైతే వస్తాడు. మీ పెద్దబ్బాయి అక్షయ్కి పెళ్లి జరిగినప్పటి నుండి మీ పెద్దబ్బాయి మీ పెద్ద కొడుల చేత ఆ స్వామివారి కళ్యాణం జరిపిస్తూ వస్తున్నారు. ఆ ఆనవాయితీ ప్రకారం మీ కుటుంబ సమేతంగా వచ్చి ఆ స్వామివారి కళ్యాణం మీ పెద్దబ్బాయి మీ పెద్ద కోడల చేత జరిపించండి అంటూ పంతులు గారు అయితే చెప్తాడు. కానీ పార్వతి మాత్రం ఈసారి మాకు వీలు కాదని చెప్తుంది. ఇక శ్రీకర్ కమల్ ఎప్పటిలాగే నువ్వు వదిన కళ్యాణం జరిపిస్తే మనకంతా మంచి జరుగుతుంది కదా అన్నయ్య అంటూ వాళ్ళైతే చెప్తారు. ఇక పార్వతి కళ్యాణం అనేది దంపతుల చేత జరిపించాలి, మీ వదిన లేకుండా మీ అన్నయ్య ఎలా జరిపిస్తారా అంటూ వాళ్ళపై కోపం చేస్తుంది. ఇక ఇంటి పెద్ద కోడలు ఊళ్ళో లేదు, ఇప్పుడప్పుడు రాలేదు అంటూ పంతులు గారికి అబద్ధమైతే చెప్తుంది. ఇక పంతులు గారు తన మాటలైతే అర్థం చేసుకుంటాడు. మీ పెద్ద కొడులు ఊళ్ళో లేకపోతే ఏంటి, మీరు మీ ఆయన కలిసి స్వామివారి కళ్యాణం జరిపించండి అంటూ తనైతే చెప్తాడు. ఇక భానుమతి కూడా అదే చెప్తుంది. కమల్కి చాలా కోపం వస్తుంది. వదినని పిలిపించమని చెప్పకుండా మీ కొడుకు కోడల చేత కళ్యాణం జరిపిస్తావా, నీ సంగతి చెప్తానే అని తన మనసులో అనుకుంటాడు. తర్వాత పంతులు గారు మీ కుటుంబ సభ్యులు లేకుండా ఇంతవరకు స్వామివారి కళ్యాణం జరిపించిందే లేదు, ప్రతి ఏడాది స్వామివారి పల్లకిని మోసేది కూడా మీరే, ఒక్కసారి ఆలోచించండి అంటూ తనైతే చెప్తాడు. అయినా కూడా పార్వతి వీలు కాదని చెప్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ పంతులు గారికి కొంత డబ్బు ఇస్తాడు. మీరే కళ్యాణం జరిపించండి అంటూ తనకైతే చెప్తాడు. ఇక పంతులు గారు వెళ్ళిన తర్వాత దేవుడి విషయంలో పంతాలు పట్టింపులు ఎందుకమ్మా, వదినని పిలిపించి కళ్యాణం జరిపిస్తే తప్పేముంది, వదిన ఇక్కడే ఉంది కదా, వదిన ఊరెళ్ళింది అంటూ అబద్ధం ఎందుకు చెప్పావమ్మా, ఆయన దేవుడి విషయంలో ఇలా అబద్ధం చెప్పడం మంచిదా అంటూ కోపం చేశారు కమల్ శ్రీ గారు. ఇక రాజేంద్ర ప్రసాద్ మీ అమ్మ అవని గురించి అబద్ధం చెప్పింది కానీ దేవుడి గురించి అబద్ధం చెప్పలేదురా అంటాడు. ఇక కమల్ ఇలా పంతాలతో బిగించుకొని కూర్చోవడానికి ఇది మనింటి విషయం కాదు, దేవుడికి సంబంధించిన విషయం. ఆయన దేవుడి కోసం ఏం చేసినా కూడా తప్పు లేదు, కాబట్టి మనం మన వదినని తీసుకొద్దాం, అన్నయ్య వదినల చేత కళ్యాణం జరిపిద్దాం అంటూ శ్రీకర్తో చెప్తాడు కమల్. ఇక పార్వతి పెద్దవాళ్ళని ఎదిరించడం గొప్ప అనుకుంటున్నావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాలగొడతాను అంటూ కమల్పై కోపం చేస్తుంది. ఇక అక్షయ్ కూడా మీ వదినతో కలిసి కళ్యాణం జరిపించడం నాకు ఇష్టం లేదు అంటాడు. నువ్వు ఇలా అనడం కరెక్ట్ కాదన్నయ్య అంటాడు శ్రీకర్. ఇక పార్వతి మీ చెల్లెల్ని తన తమ్ముడితో పెళ్లి చేసి తీసుకొచ్చిందిరా ఆ అవని, తను ఎన్ని తప్పులు చేసినా కూడా మనం తనని క్షమించాం, ప్రణతికి మళ్ళీ పెళ్లి చేద్దామని చెప్పాం, కానీ తను ఒప్పుకోలేదు, అలాంటి దాన్ని మళ్ళీ పిలవమంటారా, అలా పిలిస్తే మళ్ళీ అందరిలో మన పరువు తీస్తుందిరా, పోనీ మనం వెళ్తే అందరూ రకరకాల ప్రశ్నలు వేసి మనల్ని అవమానిస్తారా అంటుంది పార్వతి. పాపం ఆరాధ్య వీళ్ళ మాటలు విని అమ్మని అందరూ ఇలా అంటున్నారేంటి అంటూ చాలా బాధపడుతుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.